అందరికీ నమస్కారం. డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరికి నా విన్నపం, ఈ భూమిపై మరో జన్మ పొందడానికి తల్లి గర్భంలో 9 నెలలు వేచి చూడాలి. మరి నడవడానికి 2 సంవత్సరాలు, స్కూల్కి వెళ్ళడానికి 3 సంవత్సరాలు, ఓటు హక్కుకై 18 సంవత్సరాలు, ఉద్యోగం కోసం 25 సంవత్సరాలు, పెళ్లి కోసం 25 నుంచి 30 సంవత్సరాలు, ఇలా ఎన్నో సందర్భాలలో వేచి ఉంటాం. కానీ ఓవర్టేక్ చేసే సమయంలో వాహనాలు నడుపుతున్నప్పుడు 30 సెకండ్లు కూడా ఆగలేకపోతున్నాం. తర్వాత తప్పిపోయి ఏమైనా యాక్సిడెంట్ అయితే హాస్పిటల్లో గంటలు, రోజులు, వారాలు, నెలలు, అవసరమైతే సంవత్సరాలు కూడా కోలుకోని పరిస్థితి. కొన్ని సెకండ్ల గడబిడ ఎంత భయంకరమైన పరిణామాలు ఎదుర్కొంటారో ఆలోచించుకోండి. ముందు వెళ్ళే వాళ్ళు వెళ్ళని, వెనకాల హాయిగా వెళ్ళిపో. దయచేసి సరైన వేగం, సరైన దిశలో ట్రాఫిక్ నియమాలను పాటిస్తూ, హెల్మెట్ వాడుతూ వాహనాలు నియంత్రణలో ఉంచుకొని నడపండి మరియు సురక్షితంగా మీ గమ్యాన్ని చేరుకోండి. మీకోసం మీ యొక్క కుటుంబ సభ్యులు, పిల్లలు మీ ఇంటి వద్ద ఎదురు చూస్తున్నారని మరవకండి. ప్రతిరోజు మీ ఇంటి నుంచి మీరు టూ వీలర్ పై వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించండి. కారులో వెళ్తే సీట్ బెల్ట్ తప్పకుండా పెట్టుకోండి. మలుపుల వద్ద కాస్త మెల్లగా వెళ్ళడం సురక్షితం. మిమ్మల్ని నమ్ముకొని చాలా మంది ఆధారపడి ఉంటారు ఫ్రెండ్స్. మీ గురించి కాకపోయినా మీ కుటుంబ సభ్యుల గురించి అయినా ట్రాఫిక్ రూల్స్ పాటించండి. తల్లిదండ్రులకు నా యొక్క విన్నపం, మీ ఇంట్లో ఇంటర్ పాస్ అయిన అన్నలు అక్కలు ఉంటారు కదా, వాళ్ళు టూ వీలర్ కొనేసి ఇవ్వమని అల్లరి చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏడ్చినా ఇబ్బంది పెట్టినా కొనేసి ఇవ్వద్దు. ఎందువల్ల అంటే వాళ్ళ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలు కూడా ప్రమాదంలో పడతాయి. డ్రైవింగ్ చేయాలంటే మినిమం 18 ఇయర్స్ ఉండాలని వాళ్ళకి నచ్చ చెప్పండి. బండి కాకుండా చదువుకు ఉపయోగపడేది, వాళ్ళకి నచ్చినది కొనేసి ఇవ్వండి. వీలైతే తోటి వారికి ఈ మెసేజ్ ఫార్వర్డ్ చేయండి. జాగ్రత్తగా వెళ్ళండి. Happy journey. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో మనకు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా ఫోన్ కాల్స్ వస్తాయి. అందరూ చేసే పొరపాటు ఏంటంటే ఇలా ఫోన్ పెట్టుకొని డ్రైవింగ్ చేయడం. ఇలాంటి తప్పిదం ఎవరూ చేయొద్దు ఫ్రెండ్స్. అర్జెంట్ ఫోన్ కాల్ అయితే వాహనం పక్కకి నిలిపి మాట్లాడండి. మరొకటి మీకు చెప్పదలుచుకున్నాను, ఆల్కహాల్ తాగి డ్రైవింగ్ చేయొద్దు. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.